పాట్నాలో దారుణం జరిగింది. మంచు దుప్పటి కప్పేసిన కారణంగా ఓ వ్యక్తి దుర్మరణం పాలయ్యాడు. పాట్నాలోని జాతీయ రహదారిపై పొగమంచు కారణంగా విజిబిలిటీ పూర్తిగా పడిపోయింది. దీంతో వాహనాల రాకపోకలకు చాలా ఇబ్బంది కలిగింది. వెలుతురు లేకపోవడంతో ముందర ఉన్న వాహనం కనిపించని పరిస్థితి నెలకొంది. దీంతో హైవేపై వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఓ లారీ, బస్సు ఎదురెదురుగా వచ్చి ఢీకొట్టుకున్నాయి. అయితే మధ్యలో ఓ కారు కూడా ఇరుక్కుపోయింది. కారులో ప్రయాణిస్తున్న వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. లారీలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. బస్సులో ప్రయాణిస్తున్న మరో 13 మంది గాయాల పాలయ్యారు.